పరిశుద్ధ గ్రంథములోని అనుదిన ఆశీర్వాద స్థుతులు శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్తవైన దేవ మీకు స్తోత్రములు నిరాకారమునకు ఆకారము కలగజేసిన సృష్టికర్తవైన దేవా మీకు స్తోత్రములు నోటి మాట చేత భూమిని ఆకాశమును సముద్రమును సృష్టించిన సృష్టికర్తవైన దేవ మీకు స్తోత్రములు నోటి మాట చేత సూర్యుని చంద్రుని నక్షత్రములను సృష్టించిన సృష్టికర్తవైన దేవా మీకు స్తోత్రములు నోటి మాట చేత భూ జంతువులను ఆకాశ పక్షులను సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్తవైన దేవా మీకు స్తోత్రములు నోటి మాట చేత చెట్లను వృక్షములను సృష్టించిన సృష్టికర్తవైన దేవా మీకు స్తోత్రములు మీ స్వహస్తాలతో మీ స్వరూపమంత ఈ పోలిక చొప్పున నీలమంటితో నరులను నిర్మించిన దేవా మీకు స్తోత్రములు రాజాతి రాజా ప్రభువులకు ప్రభువా దేవాతి మీకు స్తోత్రములు ధవలవర్ణుడా రత్నవర్ణుడా అతికాంక్షణీయుడా మీకు స్తోత్రములు ఆశ్చర్యకరుడ ఆలోచనకర్త బలవంతుడవైన దేవ నిత్యుడగు తండ్రి సమాధానకర్తయగు అధిపతి మీకు స్తోత్రములు పరిశుద్ధమైన నామము ఘనమైన నామము పూజింపదగిన నామము కల మీకు స్తోత్రములు సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు స్థుతి నొందదగిన నామము కల దేవ మీకు స్తోత్రములు అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవ మీకు స్తోత్రములు పరిశుద్ధ సింహాసనము మీద ఉన్న దేవా మీకు స్తోత్రములు భూమి నా పాదపీఠము ఆకాశము నా సింహాసనమని చెప్పిన దేవా మీకు స్తోత్రములు సైన్యములకు అధిపతి అగు యహోవా పరిశుద్ధుడు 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 అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రములు సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వము గల దేవా మీకు స్తోత్రములు శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతనే కార్యము జరుగును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు భూమి మీద చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా మీకు స్తోత్రములు నేను సర్వశక్తి కల దేవుడను నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములు మారనివాడా మార్పు లేనివాడా మాట తప్పనివాడా మీకు స్తోత్రములు ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము నేను నిన్ను విడిపించెదను నీవు నన్ను మహిమపరిచెదవు అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు నీ భారము యహోవా మీద మోపుము ఆయనే నిన్ను ఆదుకును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృపజూపుచున్నాను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు మనుషులను నమ్ముట కంటే యహోవాను మేలు రాజులను నమ్ముకొనుటకంటే యహోవాను మేలు అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదునని చెప్పిన దేవా మీకు నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు నేను మీతో కూడా నివసించుదును మీలో ఉందును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు నేల నుండి దరిద్రులను లేదు లేవనెత్తువాడా పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములు తండ్రి లేని వారిని విధవరాన్నను ఆదరించి వారిని ఆదుకొనువాడా మీకు స్తోత్రములు ఇస్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వము నుంచి విడిపించిన దేవా మీకు స్తోత్రములు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇస్రాయేలీయులను నడిపించిన దేవా మీకు స్తోత్రములు ఆకాశము నుంచి మన్నాను కురిపించి దేవా మీకు స్తోత్రములు బండ నుండి నీరు పుట్టించి ఇస్రాయేలీయుల దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రములు పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఇస్రాలీ నడిపించిన దేవా మీకు స్తోత్రములు స్థుతుల ద్వారా ఎరికో కోట గోడ కూల్చివేసిన దేవా నీకు స్తోత్రములు ఇస్రాయేలీయుల క నాను నలభై సంవత్సరాలు వారి చెప్పులు అరిగిపోకుండా వారి బట్టలు పాతగిలిపోకుండా నడిపించిన దేవా నీకు స్తోత్రములు ఇ్రాయేలీయులను ఐగుప్తు దేశము నుంచి పాలు తేనెములు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా మీకు స్తోత్రములు నోవహును తన కుటుంబాన్ని జల నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రములు బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన దేవా మీకు స్తోత్రములు యహోషివా ప్రార్థించగా సూర్యచంద్రులను నిలిపిన దేవా మీకు స్తోత్రములు గొర్రెలు కాచుకునే దావీదును లేవనెత్తి రాజుగా తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవా మీకు స్తోత్రములు ఎహెచ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవా మీకు హిచ్కియా ప్రార్థించగా ఆయుష్ను పొడిగించిన దేవా మీకు స్తోత్రములు ఏలియా ప్రార్థించగా ఆకాశము నుంచి అగ్నిని దింపిన దేవా మీకు స్తోత్రములు దాని ఏలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతనిని రక్షించిన దేవా మీకు స్తోత్రములు షాద్రక్ మెషక్ అబెద్నగోలను అగ్నిగుండము నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రములు ఎలుగుబంటిని సింహాన్ని చంపటానికి దావీదుకు శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రములు హనోకు ఏలియాలను మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవా మీకు స్తోత్రములు తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రములు అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకుని ఆశీర్వదించి ఏసుక్రీస్తు వంశావళిలో చేర్చిన దేవా మీకు స్తోత్రములు తొంభై సంవత్సరాల వృద్ధాప్యం కలిగిన సారాకు గర్భఫలమిచ్చిన దేవా మీకు స్తోత్రములు దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని రిక్తినిగా చేసి కొన్న మీకు స్తోత్రములు ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడై ఉండుటకు దిగివచ్చిన ఏసయ్యా మీకు స్తోత్రములు నశించిన దానిని వెదకి రక్షించుటకు దిగివచ్చిన ఏసయ్యా మీకు స్తోత్రములు లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లా మీకు స్తోత్రములు ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగచేతును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు కానాను విందులో నీటిని ద్రాక్షారసముగా మార్చిన ఏసయ్యా మీకు స్తోత్రములు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టిన దేవా మీకు స్తోత్రములు దయ్యములను వెళ్ళగొట్టిన ఏసయ్యా మీకు స్తోత్రములు కుంటివారికి నడకనిచ్చిన ఏసయ్యా మీకు స్తోత్రములు మూగవారికి మాటనిచ్చిన నిచ్చిన ఏసయ్య మీకు స్తోత్రములు గుడ్డివారికి చూపునిచ్చిన ఏసయ్యా మీకు స్తోత్రములు రోగులను బాగు చేసిన ఏసయ్యా మీకు స్తోత్రములు శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రము సెలవిచ్చి బాగుచేసిన దేవా మీకు స్తోత్రములు పన్నెండేండ్ల నుండి రక్తస్రావం కల బాగు బాగుచేసిన ఏసయ్యా మీకు స్తోత్రములు పద్దెనిమిది ఏండ్ల నుంచి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన ఏసయ్యా మీకు స్తోత్రములు ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి కోనేటి వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన ఏసయ్యా మీకు స్తోత్రములు చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించిన ఏసయ్య మీకు స్తోత్రములు మా దోషములను బట్టి నలుగగొట్టబడిన ఏసయ్యా మీకు స్తోత్రములు చనిపోయిన నాయీను విధవరాలి కుమారుని బ్రతికించిన ఏసయ్య మీకు స్తోత్రములు చనిపోయిన లాజరును నాలుగు రోజుల తర్వాత సమాధి నుండి లేపిన ఏసయ్య మీకు స్తోత్రములు మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగజేస్తున్న ఏసయ్యా మీకు స్తోత్రములు నీ రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కున్న ఏసయ్యా మీకు స్తోత్రములు మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చటానికి మా కోసం దరిద్రుడిగా మారిన ఏసయ్య మీకు స్తోత్రములు శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించటానికి మా కోసం సిలువలో శాపగ్రస్తుడిగా మారిన ఏసయ్య మీకు స్తోత్రములు మా పాపముల నిమిత్తం సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన ఏసయ్య మీకు స్తోత్రములు మాకు దీర్ఘాయువును ఇవ్వటానికి మాకోసం అర్ధాయువులో మరణించిన ఏసయ్యా మీకు స్తోత్రములు సమాధిని గెలిచి మరలపు ముళ్ళును విరిచి మృత్యుంజయనిగా మూడవ దినాన తిరిగి లేచిన ఏసయ్యా మీకు స్తోత్రములు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మమ్మల్ని దేవా మీకు స్తోత్రములు ఏసు రక్తము ద్వారా మాకు విమోచన కలుగ చేసిన దేవా మీకు స్తోత్రములు ఏసు రక్తము ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా మీకు స్తోత్రములు ఏసు రక్తము ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రములు అపవాది శక్తుల పైన మాకు జయమిచ్చిన ఏసయ్యా మీకు స్తోత్రములు అపవాదితలను శిలువలో చితక దొక్కిన ఏసయ్య మీకు స్తోత్రములు సాతానును మా కాళ్ళ కింద శీఘ్రముగా చితక త్రొక్కిస్తానన్న ఏసయ్యా మీకు స్తోత్రములు కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించిన ఏసయ్య మీకు స్తోత్రములు మీ సిలువ మరణం చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయోత్సాహం ఇచ్చిన ఏసయ్య మీకు స్తోత్రములు మాలో ఉండి మమ్మల్ని పాపమును గుర్చియు నీతిని గూర్చియు తీర్పును గుర్చియు ఒప్పింపజేయుచున్న పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రములు మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించుచున్న పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రములు సంభవింపపోవు సంగతులను మాకు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రములు ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రములు సమస్తమును మాకు బోధించుచున్న పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రములు మా కోసము నిరంతరము తండ్రికి విజ్ఞాపన చేయుచున్న ఏసయ్య మీకు స్తోత్రములు పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న ఏసయ్య మీకు స్తోత్రములు బంగారు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకువెళ్ళబోచున్న ఏసయ్యా మీకు స్తోత్రములు పరలోకానికి మమ్మల్ని తీసుకువెళ్ళుటకు త్వరలో రాబోచున్న ఏసయ్య మీకు స్తోత్రములు